This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to news blaze. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. రామప్ప గొల్లాల గుడిలో దారుణం, గుప్త నిధుల కోసం శిల్పాలు ధ్వంసం. లడ్డూలో కల్తీ నెయ్యి వాడకంపై విమర్శలు, మనోభావాలు దెబ్బతీయడమేనని భక్తుల ఆగ్రహం. Rajahmundry లో ఫుడ్ సేఫ్టీ తనిఖీలు, రెస్టారెంట్లను పరిశీలించిన అధికారులు. చిత్తూరు జిల్లాలో అక్రమ టపాసులు స్వాధీనం చేసుకున్న పోలీసులు. యునెస్కో గుర్తింపు పొందిన ములుగు జిల్లా రామప్ప దేవాలయం పరిధిలోని ఉప ఆలయాలకు రక్షణ కరువైంది. గొల్లాల గుడిలో గుప్త నిధుల కోసం గుర్తు తెలియని దుండగులు చేతిలో ధ్వంసం చేశారు. పురావస్తు శాఖ సిబ్బంది ఆదివారం మధ్యాహ్నం గొల్లాల గుడి దేవాలయం శుభ్రం చేయడానికి వెళ్ళగా దేవాలయం పైకప్పు తీసి కింద పడేసి నిచ్చెన ద్వారా దుండగులు లోపలికి దూరినట్లు ఆనవాళ్లున్నాయి. దేవాలయం లోపల శివలింగంతో పాటు శిల్పాలను దుండగులు పెకిలించినట్లు అనుమానిస్తున్నారు. దేవాలయం లోపల పువ్వు ఆకారంలో ఉన్న శిల్పాన్ని పగలగొట్టి పక్కకు పడేశారు. దాని కింద గుప్త నిధులు ఉన్నాయని అనుమానంతో పగలగొట్టినట్లు అనుమానిస్తున్నారు. కేంద్ర పురావస్తు శాఖ ఆధీనంలో ఉన్న గొల్లాల గుడి శిథిలావస్థలో ఉండగా కేంద్ర ప్రభుత్వం నిధులతో రెండు సంవత్సరాల క్రితం దేవాలయంలోని శిల్పాలతో పాటు శివలింగం పునరుద్ధరణ చేశారు. దేవాలయం చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేసి గేటుకు తాళం వేసి ఉంచుతున్నారు. పురావస్తు శాఖ అధికారులు ఆలయానికి జరిగిన డ్యామేజ్ పై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు సంఘటన స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
Thank you Srilatha. ఉమ్మడి వరంగల్ జిల్లా అనుకుంటేనే కాకతీయుల శిల్పకళ సంపదకు రూపానికి. కాకతీయులు ఉమ్మడి వరంగల్ జిల్లాలో కాకతీయ కాలంలో మాత్రం ఎన్నో దేవాలయాలు కట్టడం జరిగింది. అందులో ప్రముఖ ప్రఖ్యాతిగాంచిన దేవాలయం రామప్ప దేవాలయం. ఇది కూడా ములుగు జిల్లా వెంకటాపురం మండలం పాలంపేట గ్రామానికి పూర్తిలో ఈ రామప్ప దేవాలయం ఉంది. ఈ దేవాలయానికి సుమారు మూడు సంవత్సరాల క్రితం యునెస్కో గుర్తింపు కూడా రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రామప్ప దేవాలయానికి దాని చుట్టూగా ఇంకో నాలుగు దేవాలయాలు ఉన్నాయి, పలు దేవాలయాలు ఉండడం జరిగింది. ఈ దేవాలయంలో గల ఒక దేవాలయంలో గొల్లగూడి దేవాలయంలో గత నాలుగు రోజుల క్రితం కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు రాత్రిపూట లంక బిందెల కోసం వచ్చేసి గుడి ప్రాంగణంలో దారి లేకపోవడం వల్ల పైన ఉన్న గోడను తీసేసి, అంటే దానికి పైన ఉన్న రూపాన్ని మార్చేసి లోపలికి వెళ్ళేసి అందులో తవ్వకాలు చేపట్టడం జరిగింది. ఇది కూడా యునెస్కో గుర్తింపు వచ్చిన తర్వాత అక్కడ ఇప్పటికే పర్యవేక్షణ టీం పెట్టడం జరిగింది. సెక్యూరిటీ బందోబస్తు ఉండడం జరిగింది. ఇంత బందోబస్తు ఉన్న నేపథ్యంలో కూడా రాత్రిపూట గండ ఆ చీకట్లో వెళ్ళేసి ఆ కాకతీయ కళ సంపదను ధ్వంసం చేసి అందులో ఉన్న గుప్త నిధుల కోసం తవ్వకాలు చేయడం జరిగింది. అయితే ఈ తవ్వకాలు చేసినప్పుడు అక్కడ ఆనవాళ్ళు మాత్రం అందులో లోపలికి వెళ్ళడానికి ఒక నిచ్చెన ఏర్పాటు చేశారు. ఆ నిచ్చెన గడ్డపాన ఆ తవ్వకాలకు చేపట్టిన కొన్ని ఆనవాళ్ళు ఏర్పడ్డాయి. ఈ విషయం యునెస్కో గుర్తింపుకు తెలిసిన అధికారులు తెలిసిన తర్వాత మాత్రం ఇటు పురావస్తు శాఖ కానీ ఇటు వీళ్ళు గ్రామస్తులు అంటే పరిరక్షక రామప్ప పరిరక్షణ కమిటీ కానీ వీరందరూ కలిసి సదులు పోలీసులు ఫిర్యాదు చేయడం జరిగింది. శ్రీలత.
భద్రతా చర్యలు ఏ విధంగా ఉన్నాయి సుధాకర్?
సార్, ప్రస్తుతం చూసుకుంటే మాత్రం ఉమ్మడి వరంగల్ జిల్లాలో మొత్తం కాకతీయ శిల్పకళ సంబంధించిన దేవాలయాలు సుమారు ఒక ఇరవై నుంచి ముప్పై దాకా ఉన్నాయి. ఈ కాకతీయ శిల్పకళ సంబంధించిన శివాలయాలు మొత్తం మాత్రం గతంలో కొన్ని అధికారుల పర్యవేక్షణ ఉండడం మాత్రం కొనసాగుతున్నాయి. కొన్ని మాత్రం శిథిలావస్థ రావడం జరిగింది. ఈ శిథిలావస్థలో ఉన్న దేవాలయాల దగ్గర గత కొన్ని సంవత్సరాల క్రితం కూడా కొన్ని తవ్వకాలు జరిగాయి. అలా తవ్వకాలు చేపట్టిన నేపథ్యంలో పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘాలు జరగకుండా, ఎటువంటి తవ్వకాలు జరగకుండా చర్యలు చేపట్టారు. గతంలో కూడా ఇటు తవ్వకాలు చేపట్టిన వాళ్ళు పోలీసులు పట్టుకున్న దాఖలు కూడా ఉన్నాయి. అంటే పట్టుకొని కేసులు నమోదు చేశారు. కానీ రామప్ప పరిసర ప్రాంతాల్లో ఉన్న దేవాలయం దగ్గర మాత్రం తవ్వకాలు కొత్తగా అనుకుంటే చాలా వింతగా అనుకోవచ్చు. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు అక్కడ పర్యాటకులు పర్యాటకులు వస్తూనే ఉంటారు, తిరుగుతూనే ఉంటారు. అంతేకాకుండా రామప్ప పరిరక్షణ కమిటీ అక్కడ ఉంటుంది. యునెస్కో గుర్తింపు వచ్చిన తర్వాత అధికారులు కూడా కొంతమంది అక్కడ సెక్యూరిటీ సిబ్బంది నిర్మించారు. ఇంతమంది ఉన్న తర్వాత కూడా అలా తవ్వకాలు చేపట్టడం మాత్రం అది చుట్ట చాలా వింత అనుకోవచ్చు. ఏదేమైనా మాత్రం పోలీసుల వద్ద కేసు దర్యాప్తు చేయడం జరిగింది. ఎవరు ఈ అవాంఛ సంఘటన చేశారో, తవ్వకాలు ఎవరు పాల్పడ్డారో వాళ్ళను ఖచ్చితంగా పట్టుకునే విధంగా మాత్రం పోలీసులు మాత్రం ప్రణాళిక చేశారు శ్రీలత.
సుధాకర్, అక్కడ మనం చూసుకుంటే ఆ టెంపుల్లో అసలు సీసీ కెమెరాలు ఉన్నాయా లేవా?
అయితే ఇది రామప్ప దేవాలయంకు మెయిన్ టెంపుల్ కాకుండా రామప్ప టెంపుల్ కు నలుదిక్కుల నాలుగు దేవాలయాలు ఉంటాయి. ఈ దేవాలయాలకు వచ్చేసి గతంలో మొత్తం ఎంత కింద పడిపోవడం జరిగింది. అయితే యునెస్కో గుర్తింపు వచ్చిన తర్వాత అధికార యంత్రాంగం అక్కడ ఏం చేసిన గతంలో అంత శిథిలావస్థలో టెంపుల్ను పునర్నిర్మాణం కోసం కొన్ని ఏర్పాటు చేయడం ఉంది. అక్కడ సీసీ కెమెరాలు ఇట్లా ఏం లేవు. కానీ అధికారులు మాత్రం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి పూట కూడా అప్పుడప్పుడు అక్కడ నిలిచి సెక్యూరిటీ సిబ్బంది అక్కడ పర్యవేక్షణ చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇది ఎప్పుడు జరిగిందో తెలియదు. కానీ ఇది చివరికి అంటే గత రెండు రోజుల క్రితం మాత్రం అధికారులు అక్కడ వెళ్ళి చూసే నేపథ్యంలో మాత్రం అక్కడ తవ్వకాలు చేపట్టిన ఆనవాళ్ళు కనబడాయి. కానీ ఇది ఎప్పుడు జరిగింది అనేది మాత్రం ఎవరికి తెలియదు. ఇది మాత్రం వెలుగులోకి మాత్రం ఆలస్యంగా వచ్చింది అనుకోవచ్చు శ్రీలత.
సుధాకర్, ఇలాంటి ఘటన గతంలో ఎప్పుడైనా అక్కడ జరిగిన సిచ్యువేషన్స్ మనకి కనిపిస్తున్నాయా?
రైట్ అయితే గతంలో మాత్రం రామప్ప దేవాలయం కాకుండా రామప్ప దేవాలయం సంబంధించి శివాలయాలు ఎక్కడ ఉన్నాయి అంటే జాకారం కానీ కటాక్షపురం కానీ ఇక శివాలయాలు కాకతీయుల కట్టడాలు కొన్ని ఉన్నాయి. ఆ కట్టడాల్లో మాత్రం తవ్వకాలు జరిగాయి. తవ్వకాలు జరిగిన అక్కడ శివలింగాలను తీసి పక్కన పెట్టిన దాఖలు ఉన్నాయి, కొన్ని ఆనవాళ్ళు ఉన్నాయి. కానీ రామప్ప ప్రముఖ ప్రఖ్యాతిగా రామప్ప దేవాలయం పక్కనే ఉన్న టెంపుల్లో మాత్రం ఇప్పుడు ఇంతలో ఎప్పుడైతే జరగలేదు. కానీ ఇదే రామప్ప టెంపుల్ కు సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న రామప్ప సరస్సు పక్కన ఒక టెంపుల్ ఉంది. అక్కడ మాత్రం గతంలో తవ్వకాలు జరిగాయి. ఆ తవ్వకాలు జరిగిన వాళ్ళు కూడా అప్పుడు గతంలో పోలీసులు పట్టుకోవడం జరిగింది. కానీ రామప్ప టెంపుల్ పక్కన సుమారు వంద మీటర్ల నుంచి నూట యాభై మీటర్ల దూరంలో ఉన్న టెంపుల్లో ఇటువంటి తవ్వకాలు జరగడం ఇదే మొదటిసారి అనుకోవచ్చు వెళ్తాం.
ఓకే సుధాకర్, అక్కడ దీనిపైన ప్రజలు కానీ అధికారులు కానీ అసలు ఎలా స్పందిస్తున్నారు, ఎలా పర్యవేక్షిస్తున్నారు?
పర్యాటకులు మాత్రం చాలా వింతగా చూస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా మాత్రం భక్తులు కానీ పర్యాటకులు కానీ చాలా వింతగా చూస్తున్నారు. ఎందుకంటే రామప్ప దేవాలయం అంటేనే తెలంగాణ కానీ ఏపీ కానీ ఈ తెలుగు రాష్ట్రాల్లో పేరు ప్రఖ్యాత దేవస్థానం. అంతేకాకుండా యునెస్కో గుర్తింపు వచ్చిన తర్వాత భారతదేశంలో రామప్ప దేవాలయం యునెస్కో గుర్తు వచ్చిన తర్వాత పర్యాటకులు మాత్రం చాలా మంది రావడం జరిగింది. అలాగే శివునికి అంటే ఒక చిన్న సామెత ఉంది, శివాజ్ఞ లేనిదే శివుని కుట్టు అన్నట్టు ఎవరేమొచ్చినా ఫస్ట్ శివునే పూజిస్తారు. అటువంటి శివనామస్మరణ గల రామప్ప దేవాలయంలో ఇటువంటి తవ్వకాలు చేయడం మాత్రం భక్తులు కానీ ఇటు పర్యాటకులు కానీ ఇటు గ్రామస్తులు మాత్రం చాలా కొత్తగా చూస్తున్నారు. ఇదేంటి ఇదేమంతా ఎప్పుడు లేని విధంగా మన దేవాలయంలో ఇటువంటి తవ్వకాలు చేయండి అని చెప్పి ప్రతి ఆశ్చర్యంగా మాత్రం చూస్తున్నారు అనుకోవచ్చు వెళ్తా.
Okay, thank you Sudhakar. శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడడంపై దేశవ్యాప్తంగా పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. భువనగిరిలో శ్రీరామ్ నగర్లోని గోవింద క్షేత్రంలో తిరుమల మహాప్రసాదంకు పూజలు నిర్వహించారు. అనంతరం ప్రసాదంను నైవేద్యంగా సమర్పించారు. భక్తులకు ఎంతో ప్రీతికరమైన శ్రీవారి మహాప్రసాదం కల్తీ చేసి భక్తుల మనోభావాలను దెబ్బతీశారని ఆలయ అర్చకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
భువనగిరి పట్టణంలో వెలిసినటువంటి దివ్యదేశమైనటువంటి గోవింద క్షేత్రంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి భువనగిరి పట్టణంలో నివాసం ఉండే పుర ప్రముఖులందరూ భక్తులు కలిసి స్వామివారి యొక్క కైంకర్య లడ్డు దోష నివారణ కోసం స్వచ్ఛమైనటువంటి లడ్డూని తయారు చేయించి ఈరోజు స్వామివారికి కైంకర్యంగా సమర్పించి, స్వామి నీకు తిరుమల దేవస్థానంలో జరిగేటటువంటి దోషాలన్నీ కూడా పోయి చక్కగా భక్తులందరి మనోభావాలు పెంపొందించగా ఆ యొక్క తిరుమల దివ్య క్షేత్రాన్ని పరిరక్షించమని స్వామివారిని భక్తి శ్రద్ధలతో వేడుకున్నారు. అలాగే ఎవరైతే ఈ లడ్డు దోషంగా చేశారో వారికి తగిన శిక్ష పడే విధంగా, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడా ఒక గోశాలను ఏర్పాటు చేసి గోవులను కనుక పరిరక్షించి దేశీయ గోవుల ద్వారా వచ్చే ఆవు నెయ్యి ద్వారా ఆ స్వామివారి కైంకర్య లడ్డూ ప్రసాదాన్ని తయారు చేసే విధంగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా విన్నవిస్తూ ఈరోజు ఇక్కడ జరిగినటువంటి కైంకర్యాన్ని చేయటం జరిగింది. జై గోవింద.
ఈరోజు భువనగిరి పట్టణంలో వెలిసినటువంటి దివ్యదేశమైనటువంటి గోవింద క్షేత్రంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి భువనగిరి పట్టణంలో నివాసం ఉండే పుర ప్రముఖులందరూ భక్తులు కలిసి స్వామివారి యొక్క కైంకర్య లడ్డు దోష నివారణ కోసం స్వచ్ఛమైనటువంటి లడ్డూని తయారు చేయించి ఈరోజు స్వామివారికి కైంకర్యంగా సమర్పించి, స్వామి నీకు తిరుమల దేవస్థానంలో జరిగేటటువంటి దోషాలన్నీ కూడా పోయి చక్కగా భక్తులందరి మనోభావాలు పెంపొందించగా ఆ యొక్క తిరుమల దివ్య క్షేత్రాన్ని పరిరక్షించమని స్వామివారిని భక్తి శ్రద్ధలతో వేడుకున్నారు. అలాగే ఎవరైతే ఈ లడ్డు దోషంగా చేశారో వారికి తగిన శిక్ష పడే విధంగా, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడా ఒక గోశాలను ఏర్పాటు చేసి గోవులను కనుక పరిరక్షించి దేశీయ గోవుల ద్వారా వచ్చే ఆవు నెయ్యి ద్వారా ఆ స్వామివారి కైంకర్య లడ్డూ ప్రసాదాన్ని తయారు చేసే విధంగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా విన్నవిస్తూ ఈరోజు ఇక్కడ జరిగినటువంటి కైంకర్యాన్ని.
తూర్పుగోదావరి జిల్లా rajahmundry లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. నగరంలోని పలు రెస్టారెంట్లు, ఈట స్ట్రీట్లోని ఆహారశాలలను జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ వారి ఆదేశాల మేరకు తనిఖీలు చేసినట్లు assistant food controller B Srinivas తెలిపారు. ఆహార భద్రతా విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదని ఆయన అన్నారు. చిత్తూరు జిల్లా ఆవులనత్తం గేటు గ్రామ పరిధిలో అక్రమంగా నిల్వ ఉంచిన పటాసులను కుప్పం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మునుస్వామి అనే వ్యక్తి టపాసులను ఎటువంటి అనుమతి లేకుండా అక్రమంగా నిల్వ ఉంచారని పట్టణ సిఐ జీటీ నాయుడు తెలిపారు. వాటి విలువ సుమారు డెబ్బై వేల రూపాయలు ఉంటుందని పోలీసులు అంచనా వేస్తున్నారు. దీపావళి పండుగ దగ్గర పడుతున్న వేళ వ్యాపార నిమిత్తం ముందుగానే టపాకాయలను తీసుకొచ్చిన ఇంటిలో నిల్వ ఉంచినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు.
హైదరాబాద్లోని అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేస్తుంది. ఇవాళ ఉదయం నుంచి మాదాపూర్లోని కవూరి ఇహాల్స్ పార్క్ ప్రాంతంలో అక్రమాలను అధికారులు తొలగిస్తున్నారు. రాజధానిలో చెరువులు, ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్న హైడ్రా బుల్డోజర్లు ఆదివారం కూకట్పల్లి, నల్ల చెరువు, అమీన్పూర్లోని కిష్టారెడ్డిపేట, పటేల్గూడలో అక్రమాలు పట్టి పనిపట్టాయి. రెండు రోజుల క్రితం డ్రోన్లతో సర్వే నిర్వహించిన అధికారులు అక్రమంగా భవనాలు, షెడ్లు నిర్మించిన వ్యక్తులకు తాకీదులిచ్చి ఆదివారం లోపు ఖాళీ చేయకపోతే కూల్చివేస్తామని హెచ్చరించారు. వారు స్పందించకపోవడంతో కూకట్పల్లి, నల్ల చెరువు, అమీన్పూర్లోని పర్వత భూముల్లో నిర్మాణమైన ఇరవై ఐదు విల్లాలు, బహుళ అంతస్తుల భవనాలు సహా నలభై నాలుగు నిర్మాణాలను కూల్చివేశారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో మహాశాంతియోగం కొనసాగుతుంది. శ్రీవారి నైవేద్యాలు లడ్డు నెయ్యిలో కల్తీ జరిగిన నేపథ్యంలో ప్రాయశ్చిత్తం కోసం అర్చకులు, అధికారులు శాంతి హోమం నిర్వహించాలని నిర్ణయించారు. ఈ మేరకు ఆలయంలోని యాగశాల వద్ద ఉదయం ఆరు గంటల నుంచి మహా హోమాన్ని అర్చకులు తలపెట్టారు. అనంతరం పంచగవ్య సంప్రోక్షణ చేయనున్నారు. శ్రీవారికి వాడే ఆవు నెయ్యిలో దోషం ఉండటం వల్ల అపచారం కలిగిందని టీటీడీ ఈవో శ్యామలరావు అన్నారు. ఈ అపచారానికి ప్రాయశ్చిత్తంగా శాంతి హోమం నిర్వహిస్తున్నామని తెలిపారు. హోమం తర్వాత అన్ని పోట్ల అన్ని పోర్టుల్లో సంప్రోక్షణ చేస్తామని వెల్లడించారు.
ఊరికే పాల్గొంటున్నారు అని నేను సార్ వచ్చేంతవరకు ఈ విజువల్ ఆడిస్తారు.
తెలంగాణ భవన్ నుంచి బీఆర్ఎస్ మహిళా నేత మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మెడికల్ కాలేజ్లో నూతనంగా ఎనిమిది మెడికల్ కాలేజీలు కొత్తవి మేము మంజూరు చేస్తున్నామని చెప్పి పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో జీవో నంబర్ నూట అరవై రెండు ద్వారా మంజూరు చేస్తూ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఫండ్స్ కూడా ఇచ్చారు. నూట ఎనభై మూడు కోట్లు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినారు. మరి ఇది ఏమైందని అడుగుతా ఉన్నాను. నూట ఎనభై మూడు కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇస్తూ మరి మంజూరు చేసినారు కదా, ఇది ఏమైంది? ఒక్కసారి దీనికి ఫౌండేషన్ వేసి ఆ పనులు మొదలు పెట్టాల్సిందిగా కోరుతా ఉన్నాను. అప్పటి మా ఆలోచన మీకు నచ్చుతుందో నచ్చదో మాకు తెలియదు, కానీ అప్పటి మా ఆలోచన, అప్పుడు ముఖ్యమంత్రి గారిని మేము ఒప్పించిన విషయం కూడా ఏంటంటే, తిరుపతిలో ఎట్లయితే మెడికల్ కాలేజ్కి ఎస్విఎస్ యూనివర్సిటీ అనేది విశ్వవిద్యాలయాన్ని అక్కడ ఏర్పాటు చేసినారో, భవిష్యత్తులో తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి యాదాద్రి దగ్గర ఎట్లయితే మెడికల్ కాలేజ్ ఇప్పుడు పెట్టుకుంటున్నామో, భవిష్యత్తులో దీన్ని ఎస్ఎల్ఎన్ఎస్ యూనివర్సిటీగా మారుద్దామనే ఒక గొప్ప ఆలోచనతోని అక్కడ మెడికల్ కాలేజ్ని మంజూరు చేసినారనే విషయం చెప్తా ఉన్నాను. దయచేసి యాదాద్రిలో మంజూరైన మెడికల్ కళాశాలను అక్కడే నిర్వహించే విధంగా మీరు చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతా ఉన్నాను. కుంటి సాకులు ఏం చెప్తా ఉన్నారంటే, అక్కడ భవన సదుపాయం ఇప్పుడు లేదు కాబట్టి ఇప్పుడు చేయలేకపోతున్నామని చెప్పి చెప్తా. ఎక్కడో పగిడిపల్లిలో కిరాయికి ఒక భవనాన్ని తీసుకొని అక్కడ పెడతామని చెప్తా ఉన్నారు. దాంట్లో కూడా అనేక కొర్రీలు. గతంలో మేము మూడు వందల పడకల ఆసుపత్రి అని చెప్పి జీవోలో మెన్షన్ చేస్తూ వంద అడ్మిషన్లు, అంటే కొత్తగా ఇప్పుడు ఏవైతే రిక్రూట్మెంట్ అంటే కౌన్సిలింగ్ జరుగుతూ ఉందో అందులో అడ్మిషన్స్ వంద మంది విద్యార్థులకు అడ్మిషన్స్ వచ్చే విధంగా జీవో మేము తీసుకొస్తే, ఈరోజు దాన్ని మారిస్తే, ఇప్పటి ప్రభుత్వం మారిస్తే మీరు ఎందుకు మాట్లాడట్లేదని అడుగుతా ఉన్నాను. మూడు వందల పడకల ఆసుపత్రిని మేము ప్రతిపాదిస్తే మీరు రెండు వందల ఇరవై పడకల ఆసుపత్రిని మీరు ప్రతిపాదించినారు. వంద మంది విద్యార్థులకు అడ్మిషన్స్ అని చెప్పి అప్పటి ప్రభుత్వం మంజూరీ ఇస్తే, ఈరోజు కేవలం మీరు యాభై మంది విద్యార్థులకు మాత్రమే అడ్మిషన్స్ అని చెప్పి మరి జీవో తీసుకొస్తే ఈ జిల్లా గురించి మీకు ఏ పాటి శ్రద్ధ ఉందని చెప్పి గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని నేను అడుగుతా ఉన్నాను. దయచేసి శ్రద్ధ పెట్టండి. నష్టం జరుగుతోంది మన జిల్లాకు. ఆ నష్టాన్ని ఎట్లా మీరు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో మీరు మంత్రిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దీని గురించి అడగాల, మా ప్రజల పక్షాన అడగండి, మాకు న్యాయం చేయండి అని చెప్పి మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను. మూడు వందల పడకల ఆసుపత్రి రెండు వందల ఇరవైగా మారింది. వంద విద్యా వంద మంది విద్యార్థులకు ఇక్కడ అడ్మిషన్స్ దొరికే అవకాశం ఉంటే యాభైకి కుదించినారు. దీని గురించి మీరు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరి అనేక విషయాలు, నవాపేట రిజర్వాయర్కి నీళ్లు రావట్లేదు, అశరావుపల్లి కెనాల్ పనులు జరగట్లేదు, గంధమల్ల చెరువుకు నీళ్లు రావట్లేదు, కొండపోచమ్మ ద్వారా మేము నీళ్ళు ఇస్తే ఈరోజు నీళ్ళ గురించి మీరు మాట్లాడరు, సాగు నీళ్ళ గురించి మాట్లాడరు. నిన్న మీరు మాట్లాడిన మాటల్లో మిషన్ భగీరథ ద్వారా రెండు వందల పది కోట్ల రూపాయలు మేము మంజూరు చేయించినామని చెప్పినారు. సార్, సబ్జెక్టు కొంత నేను కూడా మీకు చెప్పదలుచుకున్నాను. ఇది మీకు డీటెయిల్డ్గా ఉండొచ్చు కానీ చెప్పక తప్పదు. గతంలో యాదాద్రి భువనగిరి జిల్లాకు మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్లా నీళ్ళు ఇచ్చే పథకం ఏదైతే, గోదావరి జలాలను ఇచ్చే పథకం ఏదైతే గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ పథకాన్ని చేపట్టిన రోజు ఒక మాట అన్నారు, ఇంటింటికి నేను నల్లా నీళ్ళు ఇవ్వలేకపోతే మళ్ళీ ఎలక్షన్లో నేను ఓటు అడిగా అనే మాట మాట్లాడారు కేసీఆర్ గారు. అగో ఆ విధంగా రెండు వేల పద్దెనిమిది లోపలనే, అంటే రెండోసారి ఎలక్షన్లోకి మేము వెళ్ళే లోపలనే పూర్తిగా మిషన్ భగీరథ పనులను పూర్తి చేయించినారు, ఇంటింటికి నల్ల ద్వారా నీళ్ళు ఇచ్చినారు. అప్పుడున్న విషయం ఏంటంటే ఆలేరు భువనగిరి నియోజకవర్గాలకు, పార్ట్ ఆఫ్ తుంగతుర్తి నియోజకవర్గాలకు నీళ్ళు ఇవ్వాలంటే డబ్ల్యూటీటీపీ అంటే వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ అనేది గన్పూర్ దగ్గర, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్న గన్పూర్ దగ్గర ఉండేది. దాంట్లో హెచ్ఎండబ్ల్యూఎస్ అంటే హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ కూడా ఇక్కడి నుంచే నీళ్లు సరఫరా అయ్యేవి. కాబట్టి ఇది చాలా కష్టంగా ఉంది సార్, మాకు సరిపడా నీళ్లు రావట్లేదని చెప్పి చెప్పినప్పుడు కేసీఆర్ గారు పెద్ద మనసు చేసుకొని యాదాద్రి భువనగిరి జిల్లాతో పాటు సిద్దిపేటకు కూడా మరి ప్రత్యేకమైనటువంటి డబ్ల్యూటీపీ ఇంకొకటి చేపట్టాలని చెప్పి ఆలోచన చేసి మల్లన్న సాగర్ మీద ఉన్న మల్లన్న సాగర్ మీద ఉన్న మంగోల్ దగ్గర, అంటే కొండపాక మండలంలో మంగోల్ దగ్గర ఐదు వందల నలభై ఎమ్ఎల్డి కెపాసిటీతోని అక్కడ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ని మంజూరు చేయడం కాదు, నిర్మాణం కూడా చేసి ఉన్నారు. ఆ నీళ్ళే ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లాకు రాబోతూ ఉన్నాయి. మీరు నిన్న చెప్పారు రెండు వందల పది కోట్లు మేము మంజూరు చేయించినామని చెప్పినారు. చేసేది ఏమున్నది? మీరు ఆల్రెడీ ఇంటింటికి నల్ల నీళ్ళు వచ్చేసినాయి, చేసేదేం లేదు. కేవలం అక్కడి నుంచి గన్పూర్ నుంచి కనెక్షన్ ఇప్పుడు ఇక్కడ మంగోల్ కొండపాక నుంచి తీసుకుంటున్నాం కాబట్టి పన్నెండు కిలోమీటర్ల పైప్ లైన్ మాత్రమే వేయవలసి ఉన్నది. అది ఎంతసేపట్లో వేస్తారు? ఎన్ని రోజులు పడుతుంది? ఎంత సమయం పడుతుంది? తొమ్మిది నెలలు అయింది మీరు ప్రభుత్వంలోకి వచ్చి. నిన్న మీరే మాట్లాడారు, ఒప్పుకున్నారు, మూడు నెలలు ఎలక్షన్లోనే గడిచిపోయింది మాకన్నారు. గ్రౌండ్ లెవెల్లో అయ్యే పనికి ఎలక్షన్స్కి సంబంధం ఏముంది? సరే, మూడు నెలలు పోతే ఆరు నెలల కాలం అయితే మీ చేతిలో ఉండే కదా, మరి ఆరు నెలల కాలంలో ఎంతవరకు పనులు పురోగమనంలోకి వచ్చినాయని అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా త్వరితగతంగా చెప్పుకోవడం కాదు, చేతల్లో చూపించండి మీ మాటలు అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మిషన్ భగీరథ అప్పుడు నీతి ఆయోగే గొప్పగా వర్ణించింది. దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో మిషన్ భగీరథ పనులు సంపూర్ణమైపోయినాయి, ఇంటింటికి శుద్ధి జలాలు వెళ్తూ ఉన్నాయి, ఇదొక పెద్ద రోల్ మోడల్ ఈ తెలంగాణ రాష్ట్రం అని చెప్పి ఆ రోజు నీతి ఆయోగే మాకు తర్ఫీదునిచ్చింది, మాకు ఒక సర్టిఫికేషన్ ఇచ్చింది. అంత గొప్ప అప్రిషియేషన్ మరి ఈరోజు ఈ తెలంగాణకు ఉండే. కానీ ఇట్లాంటి విషయాలు మీరు శ్రద్ధ పెట్టి స్టడీ చేయరు, వాటి గురించి మాట్లాడేటప్పుడు కూడా ఏది తోస్తే అది మాట్లాడతారు. దయచేసి కొంత అవగాహనతో మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను వారికి తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా కొన్ని పనుల గురించి స్పష్టంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దృష్టికి నేను తీసుకోబోదలుచుకున్నా. అయ్యా, గతంలో యాదగిరిగుట్టకు భక్తులు పెరుగుతూ ఉంటారు, చెత్తా చెదారం పెరుగుతూ ఉంటుంది. మరి ఒక పెద్ద డంపింగ్ యార్డ్ నిర్మాణం చేయాలనుకున్నాం. ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎనభై ఐదు లక్షల రూపాయలతోని with all machinery with all machinery dumping యార్డ్ని మేము నిర్మాణం చేసి ఉన్నాం. ఒక స్వచ్ఛంద సంస్థ యునైటెడ్ వే ఆఫ్ హైదరాబాద్ అనే సంస్థ బ్యాంక్ ఆఫ్ అమెరికా ద్వారా డబ్బులు సేకరించి, నిధులు సేకరించి మనకు ఎనభై ఐదు లక్షల రూపాయలతోని యాదగిరిగుట్ట పట్టణంలో డంపింగ్ యార్డ్ని నిర్మాణం చేసి సిద్ధంగా ఉంచారు. ఇది ఇది నిర్మాణం జరిగి దాదాపు పది నెలలు అవుతుంది. ఇప్పటి వరకు దాన్ని వినియోగించుకోవట్లేదు. ఎందుకు వినియోగించుకోవట్లేదు? దయచేసి శ్రద్ధ పెట్టండి. యాదాద్రి మున్సిపాలిటీలో చాలా పెద్ద ఎత్తున చెత్త సేకరణ జరుగుతుంది. ఎందుకంటే దేవాలయం ఉంది అక్కడ, ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉంది, అనేక మంది భక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఎనభై ఐదు లక్షలు వెచ్చించి ఈరోజు బ్యాంక్ ఆఫ్ అమెరికా వాళ్ళు మేము దాన్ని ప్రారంభించండి, మేము వస్తాము, మీరు ప్రారంభించినప్పుడు మేము వస్తామని చెప్పి అనేక సార్లు వాళ్ళు మనకు విజ్ఞప్తులు చేస్తూ ఉన్నారు. దయచేసి తొందరగా దాన్ని వినియోగంలోకి తీసుకోండి. దీంట్లో రూపాయి బడ్జెట్ మీరు పెట్టవలసిన అవసరం లేదు కదా, దానికి ఏమీ మంజూరు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. రెడీగా ఉన్నదాన్ని ప్రారంభించండి. దయచేసి దాన్ని తొందరలో వినియోగంలో తీసుకురావాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా అమృత్ స్కీమ్ ద్వారా కేటీఆర్ గారు మాట్లాడుతూ దాన్ని ఖండించుకుంటూ మీరు మాట్లాడినారు. అమృత్ స్కీమ్ ద్వారా యాదగిరిగుట్ట మున్సిపాలిటీకి ముప్పై ఎనిమిది కోట్లు మంజూరైనాయి. ఆలేరు మున్సిపాలిటీకి, ఇది కేవలం నా నియోజకవర్గంలో నాకున్న సమాచారమే నేను మాట్లాడుతూ ఉన్నాను.
మెదక్ జిల్లాలో నర్సాపూర్ కోర్టులో నేషనల్ లోక్ అదాలత్ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన నిర్వహించనున్నారు. కేసులను పరిష్కరించుకునే విధంగా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని న్యాయవాదులు సూచిస్తున్నారు. లోక్ అదాలత్లో కేసు పరిష్కారం ద్వారా సమయం, డబ్బులు ఆదా చేసుకోవచ్చని వారు తెలిపారు.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
This program is sponsored by Thrill City Hyderabad.